అక్కడ పెట్టు, లాస్ట్లో పెట్టు.
అమృతాపుస్తర్ణమతే అవసరార్థే అవసర మిశ్రిత కదలీ ఫల కంఠ శర్కర రంభాఫల నీటి చేయించండి. గంట కొట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
గంట కొట్టు, గంట గంట. ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఉదకపానీయం పూర్వాభూషణం. గంట కొట్టు.
గంట ఒక్కటి ఆగుతలేవు నువ్వు మరి.
నువ్వు గంట కొట్టండి, ఆగట్లేదు.
ఆహా,
ఒక చుక్క నీళ్ళు పెట్టండి. మహాగణాదేవతాభ్య నమః. పూర్వాభూషణం ఉత్తర శుద్ధ ఆచం తాంబూలం. అక్కడ రూపాయి పెట్టి తడి పెట్టండి. అక్కడ తాంబూలం ఉంటే పెట్టండి అక్కడ గణపతికి. మహాగణాదేవతాభ్య నమః. సువర్ణ దక్షిణాం సమర్పయామి. ఒక రూపాయి పెట్టి తడి పెట్టండి.
పెట్టిండు.
రైట్. ఆరతి చేయండి. ఒకటి ఒక బిళ్ళ వేసుకోండి. మహాగణాధిపతే దేవతా ప్రీత్యర్థం
ఉందా? ఇక్కడ ఒకటి పెద్దది పెట్టరా, అందరు చూపిస్తావు. అది పెట్టరా, దానికి పెట్టరా, దానికి
పంచామృతం కలిపిందా? మహాగణాధిపతే దేవతా ప్రీత్యర్థం కర్పూర నీరాజనం దర్శయామి. సమ్రాజం చ విరాజం చ శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాస్య మాసకస్త్రియా మహాపరిపాలయ సిద్ధిగణాధిపతే దేవతా ప్రీత్యర్థం.
ఇటు పెట్టి, ఇటు పెట్టి నీళ్ళు ఆరెంజ్ నీళ్ళు ఇచ్చారు.
ఒక ఆర్పేట నీళ్ళు పెట్టండి. మంగళని ఒక పెద్ద ప్లేట్లు పెట్టు జ్యోతి, పెద్ద ప్లేట్ పెట్టు, ఎందుకంటే పిల్లలు కింద పడితే అంటుకుంటాయి.
అదే ఇంకో దీపం పెడతారు.
రైట్. ఆరతి కళ్ళ కట్టుకోండి. అందరూ నమస్కారం చేయండి. గణేష్ మహారాజ్ కీ జై. 2 లక్షల పుష్పాలు తీసుకోండి. నమస్కారం చేయండి. ఒక్కరి దండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఒక పుష్పం తల్ల పెట్టుకోండమ్మా. మహాగణాధిపతి దేవత ప్రసాద సిద్ధిరస్తు. మీ చేతి కంకణాలు కట్టుకోండి.
కంకణాలు ఆగాగు, కంకణాలు ఏడున్నాయి?
విశ్వేత్తాదయ సవనేశ ప్రభాచాయ జగద్ధ మఘవనింద్ర సున్భదే పరావతమిత్ప్రసంభృతం వస్వభావృణే శరభాయ ఋషి బంధవే. సెట్ గారి కుడి చేతి కట్టండి.
ఇంకొకటి
మహాగణాధిపతి దేవతా ప్రీత్యర్థం రక్షార్థం రక్షాబంధన దేవత సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.